జై శ్రీరామ్. రామాయణంలోని యుద్ధకాండని విన్నా చదివినా ఆ శ్రీరాముని ఆశీస్సులతో మీరు చేపట్టిన ఏ కార్యంలోనైనా జయాన్ని పొందుతారు.
శ్రీమద్ రామాయణము యుద్ధకాండ 63వ భాగము. ముల్లోకములను గడగడలాడించిన పరాక్రమవంతుడైన రావణుడు తన ముందు అంత దీనంగా మాట్లాడడం చూసి కుంభకర్ణుడు బిగ్గరగా నవ్వాడు. రావణునితో ఇలా అన్నాడు: అన్నా రావణ, నాకు చూడగా నీవు నీ మంత్రులతో చర్చించినప్పుడు వారు చెప్పిన మంచి మాటలను చెవిని పెట్టినట్టు లేదు. అందుకే నీకు ఈ ఆపద కలిగినది. అయినా ఇది ఎవరో చేసినది కాదు, నీవు చేసుకున్న దుష్కర్మ నీకు ఈ కష్టములను తెచ్చిపెట్టింది. నీవు దుష్కార్యమును చేశావు. అది చేయబోయే ముందు ఎవరితోనన్నా ఆలోచించావా? బాగోగులు వివరించావా? ఆ చేయబోయే పనికి ఫలితం ఎలా ఉంటుందో ఊహించావా? ఇవేమీ ఆలోచించకుండా చేయకూడని పనులు చేసి ఇప్పుడు చింతించి ఏమి ప్రయోజనము? నీకు బలము, దర్పము, పరాక్రమము ఉంది కదా అని చేయకూడని పనులు చేస్తే ఫలితం ఇలానే ఉంటుంది. ఇంకా దారుణంగా కూడా ఉంటుంది. నీవు లంకాధీశుడవు, నీకు తగ్గ పనులు చెయ్యాలి కానీ నీవు చేయకూడని పనులు చేయడం ధర్మమా? ఒక పని చేసే ముందు దేశ కాలములు అనుకూలంగా ఉన్నవా లేవా అని చూసుకోవాలి కదా. ఏది పడితే అది, ఎప్పుడు పడితే అప్పుడు, ఎక్కడ పడితే అక్కడ చేసేయడమేనా? ఏ పని చేసే ముందైనా మంత్రులతో మంచి చెడ్డలు విచారించి ఆయా పనులు చేస్తాడో అతడే నీతివంతుడైన రాజు. నీతివంతుడైన రాజు తాను చేయబోయే పని గురించి ముందు తాను ఆలోచిస్తాడు. శాస్త్రములు ఏం చెప్పాయో తెలుసుకుంటాడు. తరువాత మంత్రులతో ఆలోచిస్తాడు. తరువాత సరి అయిన నిర్ణయం తీసుకుంటాడు. అతడే ఉత్తముడు, నీతిమంతుడైన రాజు. ధర్మము, అర్థము, కామము మూడు పురుషార్థములు. వాటిని ఏ ఏ సమయములనందు ఆచరించవలెనో ఆయా సమయములలో ఆచరించువాడు ఉత్తముడు. అలా చేయని వాడు ఎన్ని శాస్త్రములు చదివినా నిష్ప్రయోజనము. ఉపాయములు మూడు విధములు: సామ, దాన, భేదోపాయములు. ఆఖరిది దండోపాయము. వాటిని మంత్రుల సహకారంతో కాలానుగుణంగా ఉపయోగించాలి. అటువంటి రాజుకు ఎలాంటి ఆపదలు రావు. రాజు తాను చేయబోయే పనుల యొక్క యథార్థ స్వరూపమును తెలుసుకుని మంత్రులతో ఆలోచించి తగు నిర్ణయం తీసుకోవాలి. తనకు ఏది హితము కలుగజేస్తుందో ఆ పనిని మాత్రమే చెయ్యాలి. నాకు చూడ నీ మంత్రులు నీకు సరి అయిన ఆలోచనలు హితములు చెప్పినట్టు లేదు. అటువంటి వారి ఆలోచనలు ఇలాగే నిన్ను ఆపదలలోకి నెడుతాయి.
బుద్ధి లేని వారితో ఆలోచిస్తే పరిణామాలు ఇలానే ఉంటాయి. నిన్ను పొగిడేవాళ్లను, నీవు ఏం చెప్పినా ఎద్దులా తల ఊపేవాళ్లను దగ్గరకు చేరనీయవద్దు. అంతేకాకుండా శాస్త్రజ్ఞానము, అర్ధశాస్త్రజ్ఞానము లేని వారిని దూరంగా ఉంచాలి. అలాంటి వారు నీకు మంచి చేయకపోగా నిన్ను ఆపదలలోకి నెడుతారు. కొంతమంది మంత్రులు శత్రువులతో చేతులు కలిపి రాజుతో చేయకూడని పనులు చేయించి అతనిని అప్రతిష్టల పాలు చేస్తారు. అటువంటి వారిని దూరంగా ఉంచాలి. శత్రురాజుల నుండి కానుకలు పుచ్చుకొని నీకు అనుకూలంగా ఉన్నట్టు నటిస్తూ నీకు ద్రోహం చేసేవారిని ఒక కంట కనిపెట్టి ఉంచాలి. అలాంటి ఆలోచన లేకుండా తొందరపాటుతో పనులు చేసే రాజును శత్రువులు తొందరగా లొంగదీసుకుంటారు. శత్రువుల విషయంలో నిర్లక్ష్యంగా ఉంటూ తనను తాను నిర్లక్ష్యం చేసుకునేవాడు ఆపదలను పొందుతాడు. ఆఖరుగా ఒక్క మాట, మన తమ్ముడు విభీషణుడు నీకు ఏం చెప్పాడో అది చెయ్యి, లేకపోతే నీ ఇష్టం అని ఊరుకున్నాడు కుంభకర్ణుడు. కుంభకర్ణుడు చెప్పిన మాటలలో గొంతును మార్చకపోవడానికి కారణమేమనగా, కుంభకర్ణుడు చాలా మంచి నీతివంతమైన మాటలను చెప్పాడు. వాటిని మన నిజ జీవితంలో కూడా అలవర్చుకుని మంచి వైపు అడుగులు వేద్దాము. ఇక కథలోకి వెళితే, కుంభకర్ణుని మాటలు విని రావణునికి కోపం వచ్చింది. తమ్ముడా కుంభకర్ణ, ఏమిటి పెద్ద అన్నీ తెలిసిన వాడి మాదిరి మాట్లాడుతున్నావు? గురువు మాదిరి నాకు ఉపదేశిస్తున్నావు. అనవసరంగా మాట్లాడి నీ సమయం నా సమయం వృధా చెయ్యకు. ప్రస్తుతం వచ్చిన సమస్యకు పరిష్కారం ఆలోచించు, తగిన విధంగా ఆచరించు. తెలిసి చేశానో తెలియక చేశానో, చిత్తభ్రమతో చేశానో, నా బలపరాక్రమాల మీద నమ్మకంతో చేశానో, రాముడి వద్ద నుండి సీతను అపహరించి తెచ్చాను. ప్రస్తుతం దానిని గురించి ఆలోచించడం అనవసరము. నీకు నాయందు ప్రేమ ఉంటే, నాకు సాయం చెయ్యాలని నీకు అనిపిస్తే, ఈ కార్యము చేతదగినది అని నీకు అనిపిస్తే, కేవలం నా పొరపాటు వలన సంభవించిన ఈ ఆపద నుండి నన్ను గట్టెక్కించు. అది నీ ఒక్కడి వల్లనే సాధ్యమవుతుంది అని నా నమ్మకం. కుంభకర్ణ, నీవు నాకు తమ్ముడివే కాదు, మంచి స్నేహితుడివి కూడా. కష్టములలో ఉన్నవాడిని ఆదుకున్నవాడే స్నేహితుడు. నీతి తప్పి ప్రవర్తించినా సహృదయంతో సాయం చేసినవాడే బంధువు. ప్రస్తుతము నేను కష్టాలలో ఉన్నాను, నన్ను రక్షించు అని అన్నాడు. తాను మాట్లాడిన మాటలకు రావణునికి కోపం వచ్చిందని తెలుసుకున్నాడు కుంభకర్ణుడు. అందుకని అన్నతో మృదువుగా మాట్లాడాడు.
అన్నయ్యా రావణ, నా మాటలకు బాధపడకు, స్థిరచిత్తంతో ఉండు. నేను జీవించి ఉండగా నీకు ఏ ఆపద రాదు. ధైర్యంగా ఉండు. ఎవరి వలన నీకు ఈ దుఃఖము కలిగిందో ఆ దుఃఖకారకుడిని నేను చంపుతాను. నీవు ఏ పరిస్థితులలో ఉన్నా నీకు హితము చెప్పడం నా ధర్మము. నీకు నాకు ఉన్న బంధుత్వము వలన, సోదర ప్రేమ వలన నాకు తోచిన మంచి మాటలు చెప్పాను. నీకు బాధ కలిగించి ఉంటే నన్ను క్షమించు. ఇప్పుడు నీ సోదరుడిగా నేను నిన్ను ఆదుకుంటాను. నీకోసం యుద్ధము చేస్తాను. శత్రువులను సంహరిస్తాను. నేను రామలక్ష్మణులను యుద్ధములో సంహరిస్తాను. అది చూసి వానరులు పారిపోతారు. నేను రాముని తలను ఖండించి తీసుకుని వస్తాను. నీకు సంతోషము, సీతకు దుఃఖము కలుగజేస్తాను. రాముని చేతిలో చంపబడ్డ రాక్షసుల బంధువులు ఈనాడు రాముని మరణమును కళ్ళారా చూస్తారు. రామలక్ష్మణులనే కాదు, ఆ సుగ్రీవుని కూడా కింద పడివేసి నలిపివేస్తాను. నేను రాముని చంపాలని నిర్ణయం తీసుకున్న తరువాత కూడా ఎందుకు బాధపడుతున్నావు? రాముని మరణం కళ్ళారా చూడటానికి సిద్ధంగా ఉండు. అన్నా రావణ, నేను బ్రతికి ఉండగా రాముడు నిన్ను ఏమీ చెయ్యలేడు. నన్ను చంపిన తరువాతనే రాముడు నిన్ను చంపగలడు. నన్ను చంపడం ముల్లోకములలో ఎవ్వరి తరమూ కాదు. ఇంకా ఈ నరవానరులెంత? రాముడి వెంట ఇంద్రుడు, వరుణుడు, అగ్ని, కుబేరుడొచ్చినా నేను భయపడను. అందరినీ ఓడిస్తాను. నీకు జయము చేకూరుస్తాను. నేను గట్టిగా గర్జిస్తే ఇంద్రుడు కూడా గడగడా వణికిపోతాడు. అసలు నేను ఆయుధమును కూడా పట్టుకోపనిలేదు. నా ఎదుట నిలిస్తే చాలు, వాడి ప్రాణాలు అనంతవాయువుల్లో కలిసిపోతాయి. నేను నా చేతులతోనే ఎవ్వరినైనా చంపగలను. అంత శక్తి ఉంది నాకు. కాబట్టి నేను రాముని ఒకే ఒక్క పిడికిలి గుద్దుతో చంపుతాను. నా పిడికిలి గుద్దుకు కూడా రాముడు చావకపోతే అప్పుడు నేను మారణాయుధములు, అస్త్రములు ఉపయోగించి రాముని చంపుతాను. అన్నా రావణ, నేను ఇప్పుడే యుద్ధమునకు బయలుదేరుతున్నాను. రాముని గురించి భయము వదిలిపెట్టు, సంతోషంగా ఉండు. ఒక్క రాముని కాదు, వానర నాయకుడు సుగ్రీవుని, లంకను కాల్చిన హనుమంతుని చంపుతాను. వానరులను చుట్టచుట్టి నోట్లో పెట్టుకుని తినేస్తాను. నాకు కోపం వస్తే ఇంద్రుడు, దేవతలు కూడా గడగడా వణికిపోతారు. దేవతలు, అసురులు, గంధర్వులు చాలా కాలం తరువాత కుంభకర్ణుడి పరాక్రమాన్ని చూస్తారు. నీవు భయం వదిలిపెట్టు, మద్యం సేవించు, అందమైన స్త్రీలతో క్రీడించు, ఆనందాన్ని అనుభవించు. నేను రాముని చంపిన తరువాత సీత నీ పక్కన చేరగలదు.
అని అన్నాడు కుంభకర్ణుడు. శ్రీమద్ రామాయణము యుద్ధకాండ 63వ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.